Hello cricket lovers, welcome to Cric In Telugu channel. ఈరోజు మనం A C C Rising Stars Asia Cup రెండు వేల ఇరవై ఐదు గురించి మాట్లాడుకోబోతున్నాం. ఏషియాలో ఉండే క్రికెట్ టీమ్స్ తమ నెక్స్ట్ జనరేషన్ ప్లేయర్స్ కోసం ఈ టోర్నమెంట్ పెడతారు. యంగ్ ప్లేయర్స్కి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. తమ టాలెంట్ని ప్రూవ్ చేస్తే తమ తమ నేషనల్ టీమ్స్కి సెలెక్ట్ అవ్వడానికి మంచి ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ జరిగిన టోర్నీలో అభిషేక్ శర్మ, తిలక్ వర్మ కూడా ఆడారు. ఇప్పుడు నేషనల్ టీంలో ఉన్నారు. ఈసారి జరిగే టోర్నీలో టెస్ట్ ఆడే దేశాలైన భారత్, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ తమ ఏ టీమ్స్ని పంపిస్తుండగా యుఏఈ, ఒమాన్, హాంకాంగ్ వంటి దేశాలు తమ సీనియర్ టీమ్స్ను పంపిస్తున్నాయి. ఇది టీ ట్వంటీ ఫార్మాట్లో జరుగుతున్న టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ నవంబర్ పద్నాలుగు నుండి నవంబర్ ఇరవై ఐదు వరకు జరుగుతుంది. మ్యాచ్లన్నీ ఖతార్ రాజధాని దోహాలో జరుగుతాయి. ఈ టోర్నమెంట్ మెయిన్గా మాట్లాడుకోవాల్సింది ఇండియా ఏ పాకిస్తాన్ ఏతో మ్యాచ్ ఆడబోతుంది. ఎందుకంటే ఈసారి కూడా మన రెండు టీమ్స్ని సేమ్ గ్రూప్లో వేశారు కాబట్టి. అది కూడా మ్యాచ్ జరగబోయేది నవంబర్ పదహారు సండే ఇండియా టైం ఎయిట్ పిఎంకి స్టార్ట్ అవబోతుంది. సోనీ లివ్లో లివ్లో ఈ టోర్నీలో అన్ని మ్యాచెస్ టెలికాస్ట్ చేయబోతుంది. ఐసీసీ కావాలనే ఇలా చేస్తుందని అందరికీ తెలిసిన విషయమే. అన్ని టోర్నమెంట్స్లో కూడా ఇండియా పాకిస్తాన్ టీమ్స్ని వాంటెడ్గా సేమ్ గ్రూప్లో వేస్తారు. ఎందుకంటే ఇండియా పాక్ మ్యాచ్ అంటే అది ఎటువంటి మ్యాచ్ అయినా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది కాబట్టి. ఇక చూస్తే పాకిస్తాన్ సీనియర్ ప్లేయర్స్ కంటే పాక్ ఎమర్జింగ్ ప్లేయర్స్కి ఇంకా బలుపు ఎక్కువ. ఎందుకు ఇలా అంటున్నానంటే లాస్ట్ ఇయర్ జరిగిన ఎమర్జింగ్ ప్లేయర్స్ టోర్నీలో సుఫియాన్ అనే పాక్ బౌలర్కి అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. అప్పుడు పాక్ బౌలర్ పొగరుగా నోరు మూసుకొని వెళ్ళు అని ఇలా సైగ చేస్తూ సెలబ్రేట్ చేసుకున్నాడు. సో ఈసారి జరగబోయే మ్యాచ్లో కూడా బాగా ఓవరాక్షన్ చేసే ఛాన్స్ ఉంది. సీనియర్స్ ఏషియా కప్లో షేక్ హ్యాండ్ ఇవ్వడం వివాదం అందరికీ తెలిసిందే. చూడాలి మన యంగ్ ప్లేయర్స్ ఇప్పుడు జరగబోయే మ్యాచ్లో ఏం చేస్తారు, షేక్ హ్యాండ్ ఇస్తారా ఇవ్వరా, మీరు కామెంట్స్లో చెప్పండి. ఇక మన ఇండియా ఏ టీం విషయానికి వస్తే అందరి దృష్టి మన టీం ఇండియా ఏ పైనే ఉంది. జట్టుకు జితేష్ శర్మ కెప్టెన్గా ఎంపికయ్యాడు. ముంబై ఇండియన్స్ ప్లేయర్ నమన్ ధీర్ వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఐపీఎల్లో అద్భుత ప్రదర్శన చేసిన యంగ్ ప్లేయర్స్ ఇందులో ఉన్నారు. పంజాబ్ కింగ్స్ ఓపెనర్ ప్రియాంష్ ఆర్య, నెహాల్ వధేరా, రమన్దీప్ సింగ్ వంటి యువ సంచలనాలతో టీం చాలా బలంగా కనిపిస్తుంది. పద్నాలుగేళ్ల Vaibhav Sooryavanshi లాంటి టీనేజ్ సెన్సేషన్ కూడా జట్టులో చోటు దక్కించుకోవడం విశేషం. ఇక గ్రూప్స్ విషయానికి వస్తే గ్రూప్ ఏలో శ్రీలంక ఏ, బంగ్లాదేశ్ ఏ, ఆఫ్ఘనిస్తాన్ ఏ మరియు హాంకాంగ్ జట్లు ఉన్నాయి. గ్రూప్ బిలో భారత్ ఏ, పాకిస్తాన్ ఏ, యుఏఈ మరియు ఒమాన్ వంటి జట్లు పోటీ పడతాయి. ప్రతి గ్రూప్లో టాప్ టూ టీమ్స్ సెమీఫైనల్ చేరుకుంటాయి. ఫైనల్ మ్యాచ్ నవంబర్ ఇరవై మూడున జరగనుంది. ఈ యంగ్ టాలెంట్స్ తమ ప్రదర్శనతో సీనియర్ టీంకు సెలెక్ట్ అవ్వడానికి ఇది ఒక గొప్ప అవకాశం. భవిష్యత్తులో మన స్టార్ ప్లేయర్స్ ఎవరో చూడాలంటే ఈ టోర్నమెంట్ను తప్పక చూడండి. Thank you.